Welcome to C T V Telugu. Allagadda మండలం పడకండ్ల గ్రామంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కలిసి డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పర్యటనలో పడకండ్ల ఎస్సీ కాలనీలో డ్రైనేజీ సమస్యను తెలుసుకుని ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. రేపటి నుంచే కాలువ పనులు ప్రారంభించాలని ఆదేశించారు. ఎమ్మెల్యే అఖిలప్రియ వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం హామీలన్నీ నెరవేరుస్తుందని పేర్కొన్నారు. మంత్రి నారాయణ ఆళ్లగడ్డ అభివృద్ధికి మూడు పాయింట్ ఐదు కోట్లు మంజూరు చేశారు.
ఏది మీ అంతా కాలువలు లేవా?
కాలువలు కావాలా? మరి గట్టిగా అడగండి మినిస్టర్ గారిని.
అవసరం లేదా? అందుకే పట్టుకొని వచ్చినాను. నువ్వు చూస్తే అసలు కాలువలు లేవు, ఎంత సఫర్ అవుతున్నారు.
రోడ్లు వేసినాం కానీ కాలువలకి మనకు డబ్బులు లేకుండా వస్తాను.
కాలువలు చేయిస్తాం, శాంక్షన్ చేయిస్తాం.
శేఖర్నా ఆడ వరకు వెళ్ళి క్లోజ్ చేస్తాను. పిల్లల టైంకి అటెండెన్స్ ఉంది. మరి డబ్బులు ఎందుకు పడలేదమ్మా? ఇద్దరికి పడలేదా? ఒకసారి మీరు ఆధార్ కార్డ్ తీసుకురా. కొంచెం చాలా మంది పోస్ట్ ఆఫీస్లో పడ్డాయి, సో చెక్ చేసుకో. లాస్ట్ నిన్న కూడా అదే ప్రాబ్లం ఉంది, పర్లేదన్నారు. పోస్ట్ ఆఫీస్ దగ్గర చెక్ చేస్తే పడింది.
చేది చేది చేది
అకౌంట్ ఇచ్చి ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో చెక్ చేయి. అయినా కూడా రాలేదంటే నాకు చెప్పు.
పాంప్లెట్ ఇవ్వమని చెప్పు. పాంప్లెట్ పాంప్లెట్ ఇవ్వమని చెప్పండి.
ఇప్పుడు కాలువలు కావాలని గట్టిగా అడగండి సార్.
పట్టుకొని వచ్చింది అది. అది కాదు, కాలువలు లేవు, పట్టుకొచ్చింది.
అక్క పేపర్ అక్క,
చేయిస్తాం చేయిస్తాం.
పేపర్ ఇవ్వండి సార్.
సార్ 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 ఇక్కడ రాజు ఫ్లాష్ ఆఫ్ చేయవా? రాజు రాజు అమ్మమ్మ.
ఎంప్లాయీసా? స్వీపర్, అచ్చా, అందుకు పడలేదు. చేద్దాం.
ఏం చేస్తుంటారు? చేస్తారు. ఏం చేస్తున్నారు?
చేది అన్న.
నువ్వమ్మా
భర్తున్నాడా? పెన్షన్ వస్తుందా? ఏమి
ఎన్ని రోజులు చనిపోయి
పద్నాలుగేళ్ళు అవుతుందా? మరి పెన్షన్ ఎందుకు రాలేదు?
ఎందుకు
అంటే స్కూల్లో పనిచేస్తాను.
దీంట్లో పనిచేస్తున్నావా? ఎందుకు, ఏమైనా ఏమైనా కావాలా? అర్జున్ ఇది అయిపోయిందంటే ఇంకా అడుగు. మంత్రి గారే వచ్చినారు, ఏం కావాలో అడిగితే మనకి చేపిస్తారు.
కాలువలు
కాలువలు గట్టిగా అడగను. కుళాయిలు లేవా ఇక్కడ? కుళాయిలు ఎక్కడ లేవా? పైప్ లైనే లేదు.
మెయిన్ పైప్ లాగా ఒకలే.
ఇంకొక చిన్న ప్రాబ్లం మన టౌన్లో ఉండేది, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వైర్లు అన్ని ఇంటి మీదకి వచ్చినాయి. అవి షిఫ్ట్ చేయాలంటే వాళ్ళు ఫండ్స్ లేవని చెప్పి అంటున్నారు. యాక్చువల్లీ ఆళ్ళగడ్డ ఇద్దరు చనిపోయినారు పిల్లలు పట్టుకొని.
లైన్ కూడా సరిగా లేవు.
అదే అమ్మా, అదే అట్లా మొత్తం చేయాలి. ఒక మీ ఇంటి దగ్గర ఒకటే కదా,
అన్ని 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 చేయాలి.
తీసి ఏం చేయాలా, ఎడ చేయాలా?
పైప్ నీకు కుళాయి వేపిస్తున్నామంటే ఎయిటీ టూ క్రోర్స్ ఎంత ఉంది?
నూట అరవై ఎనిమిది కోట్లు.
నూట అరవై.
నూట నలభై ఆరు వచ్చి వాటర్కి పెట్టింది. ట్యాప్స్ కనెక్షన్ నూట నలభై ఆరు కోట్లు, సెప్టేజ్ వాటికి వచ్చి ఇరవై కోట్లు, మొత్తం నూట అరవై.
అంటే ఇది అమృత్ కిందకి ఏబి?
ఏబి, అమృత్ అండ్ యుఐడిఎఫ్ మొత్తం అన్ని కలిసి నాలుగు ఒకటే లెక్క. దాంట్లో వస్తుంది.
ఓకే.
చేస్తాం.
టెండర్ కాలేదు.
అవే అవే చెప్తండి, చెప్తండి. అదే కదా కుళాయిలు మెయిన్ పైపు కావాలని, మెయిన్ పైపు కావాలని.
కాలువ లేవు, అదే దానికోసమే వచ్చినాము. ట్యాంక్ ఏమి ఇబ్బంది మీకు?